Hi friends, welcome to SirisDailyVlog. ఈరోజు చింతకాయతో పప్పు ఎలా చేసుకోవాలో చూపిస్తా అండి. మనకి ఈ సీజన్లో దొరికే chintakaya pappu చాలా టేస్టీగా ఉంటుంది, పుల్ల పుల్లగా. ఫస్ట్ దానికోసం మనం కుక్కర్ తీసుకుని పప్పు ఉడకబెట్టేసుకుందామండి. కందిపప్పుని మనం ఒక 2 సార్లు శుభ్రంగా వాష్ చేసుకుందాము. కందిపప్పు ఒక 2 టైమ్స్ శుభ్రంగా వాష్ చేసుకున్నామండి. కుక్కర్ ఇప్పుడు మనం పప్పుని కుక్కర్లో పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇందులోనే ఒక 5-6 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలండి. కొంచెం పచ్చిమిర్చి ఎక్కువ వేసుకుంటేనే పప్పు బాగుంటుంది, పుల్ల పుల్లగా కారం కారంగా. నెక్స్ట్ ఇందులో పసుపు వేసుకుని కుక్కర్ మూత పెట్టేసుకుని ఒక 3 విజిల్స్ వచ్చేదాకా ఉంచుకోవాలండి. ఇప్పుడు మనం chintakaya pappu కోసం చింతకాయలో గిన్నెలోకి తీసుకుని ఉడకబెట్టుకోవాలండి. వాటర్ పోసేసుకుని స్టవ్ ఆన్ చేసుకుందాము. చింతకాయలు ఉడకాలి బాగాను. చింతకాయలు అంతా కూడా బాయిల్ అవ్వాలండి. బాయిల్ అయిన తర్వాత ఈ పల్పు తీసి మనం పప్పులో వేసుకోవాలి. మనం కుక్కర్ పెట్టేసుకున్నాము. అందులోపు ఇంకో స్టవ్ మీద చింతకాయలు కూడా పెట్టేసుకున్నాం. చూడండి, మనకి చింతకాయ అనేది బాయిల్ అయిపోయింది. ఫోర్క్తో గుచ్చితే దిగుతుంది కదండి. సో మనం చాలు స్టవ్ ఆఫ్ చేసుకుందాము. చల్లారాక పల్పు అంతా తీసుకుందాం. ఉడికిపోయినాయి కదండి. దీన్ని మనం కొంచెం పల్పు తీసేసుకోవాలి. ఇలా చెత్త పైనుండే తొక్కంతా కూడా తీసుకోవాలి. ఇలా తుక్కంతా కూడా తీసేసుకున్నామండి. మనం పైనుండే తుక్కంతా కూడా తీసేసుకున్నామండి, పైనుండే పెచ్చంతాను. ఇప్పుడు గింజలు కూడా ఒకసారి మనం చేతితో ఇలా నలిపేసుకుంటే ఉన్న పూర్తి గుజ్జు రసం దిగిపోతుందండి. ఇప్పుడు మనం కుక్కర్ ప్రెషర్ మొత్తం పోయిందండి, ఓపెన్ చేసుకుందాము. మనకి పప్పు కూడా ఉడికిపోయింది కదండి. మనం ముందుగా తీసుకున్న చింతపండు రసాన్ని ఇందులో వేసేసుకుందాము. మనం టీ స్ట్రైనర్తో వడగట్టుకుని వేసుకుందామండి, ఎందుకంటే ఒకవేళ ఏమైనా తుక్కున్నా కూడా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇందులోనే టేస్ట్కి సరిపడగా సాల్ట్ వేసేసుకుందాము. కొంచెం కారం వేసుకుందాం. మనం పచ్చిమిర్చి కూడా కొంచెం ఎక్కువ వేసుకున్నామండి, సో కారం చూసుకొని వేసుకుంటే సరిపోతుంది. ఈ పప్పుని కొంచెం చిక్కన దగ్గర పడనివ్వాలండి. ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు ఇందులో మనం దంచుకున్న వెల్లుల్లిపాయలు వేసుకోవాలి, ఎండుమిర్చి, ఒక స్పూన్ ఆవాలు, కొంచెం జీలకర్ర. ఇప్పుడు ఇందులో మనం ఇంగు వేసుకోవాలండి. ఇంగు వేసుకుంటే పప్పు టేస్ట్ బాగుంటుంది. కొంచెం ఇంగు వేసుకుందాము. కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకుని పోపు వేగిపోయింది కదండి, స్టవ్ ఆఫ్ చేసుకున్నాము. ఇప్పుడు మనం వేయించుకున్న పోపుని పప్పులో వేసేసుకుందాం. పప్పులో పోపు అంతా వేసుకుందామండి. ఇంతే అండి, టేస్టీ టేస్టీ chintakaya pappu రెడీ అయిపోయింది. ఇది రైస్లోకి చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేసి చెప్పండి. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.